మనిషి తన మూడు బాధ్యతల కోసం ఆరు గుణాల ప్రేరేపణతో బాహ్య ప్రపంచంలో గెలవాలనే, లేదా డబ్బు సంపాదించాలనే, లేదా సుఖాలు మరియు లాభం పొందాలనే, లేదా సన్మానం పొందాలనే కోరికతో చేసే ప్రయత్నాలను అడ్డుకునే వారిని శత్రువులుగా భావిస్తాడు. కానీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అలా అడ్డుకునే వాళ్ళు మిత్రులే అంటుంది భగవద్గీత. అది ఎలా సాధ్యం అంటే, చిత్రపటంలో చూపించిన బి అంటే ప్రాథమిక మనసులోని ఆరు శత్రుగుణాలే ఆత్మకు శత్రువు అని ఇదివరకే తెలుసుకున్నాం. ఆ శత్రుగుణాల ప్రేరేపణతో పొందే బాహ్య ప్రపంచపు అనుభవం గెలుపు అయితే ఆ గెలుపు కూడా ఆత్మకు శత్రువు కదా. అంటే అపకారం చేసే గెలుపుకు సహకరించిన వాళ్ళు శత్రువులు అవుతారు, మరియు మేలు చేసే ఓటమికి సహకరించిన వాళ్ళు మిత్రులు అవుతారు. అంటే ప్రాథమిక మనసు బి మరియు ద్వితీయ మనసు సి ప్లస్ డి రెండు కూడా ఆత్మకు శత్రువులే. ఏ అంటే ఆత్మకు శత్రువు బీసీడి మరియు బీసీడీలు కలిసి గెలుపు కోసం చేసిన వా ప్రయత్నాన్ని అడ్డుకునేవాడు వాటికి శత్రువు. శత్రువుకు శత్రువు మిత్రుడే కదా. గణితంలో మైనస్ను మైనస్తో గుణిస్తే ప్లస్ అవుతుంది. మనకు నష్టం చేసేవాడిని అడ్డుకున్నవాడు మనకు లాభం చేస్తున్నట్లే కదా. బాహ్య ప్రపంచంలో ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిఈఎఫ్ దారిలో వెళ్తూ చేసే పనులను ఎవరైనా అడ్డుకొని కలిగించిన పరాజయం, పరాభవం, నష్టాలు, కష్టాలు, బాధలు ఏబిసికి ధ్యాన కోరికను పుట్టిస్తాయి. రెండు మనసుల నుండి ఆత్మకు విముక్తినిస్తాయి, అంతులేని శాంతిని, ఆనందాన్ని కలిగిస్తాయి. సమాజం మెచ్చుకున్న సాత్విక పురుషుల యొక్క మంచి కోరికలు కూడా, అంటే దేశ సేవ, సామాజిక సేవ లాంటివి కూడా ధ్యాన కోరిక కానివే. ఆ కోరికల వెనకాల కూడా గుర్తింపు పొందాలనే కోరిక అంతర్లీనంగా ఉంటుంది. మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు కూడా బ్రహ్మఋషి అనిపించుకోవాలని కోరిక ఉండేది. గాంధీ గారికి కూడా తాను మంచివాడిని అనిపించుకోవాలని కోరిక ఉండేది అంటారు. ఆత్మానుభవం కావాలనే కోరిక కూడా ఉండకూడదు ధ్యానంలో. కృష్ణుడు ధ్యానం చేయడం తన బాధ్యతగా చేయాలి తప్ప ఫలితం ఆశించకూడదు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.